అదేవిధంగా మంత్రి నరసింహ, మనీషీధర్, గోపుతోటి రమేష్ గారు,
అన్ని సంఘాల జేఏసీ ఏ మాలలకు జరిగిన అన్యాయం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అని మా మాదిగ సోదరులు అనకం.
ఇది మానేసుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పును 500 పేజీలు ఉంది, చదివినరా మీరు? చదివినరా లేదా? బీసీలలారా, బీసీ నాయకులారా, మీరు వచ్చి మాట్లాడుతున్నారు మేధావులని. మేధావితనం ఎడ ఉందా మీది? మీరు 500 పేజీలు చదివితే ఆడ మీకు గుర్తుంటుంది. అది చదవకముందే మాదిగలకు అన్యాయం అయిపోయింది, వర్గీకరణ చేయమని చెప్పింది. వర్గీకరణ ఏడ చెప్పిందయ్యా సుప్రీంకోర్టు? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇదే మోడీ కుట్ర, బీజేపీ కుట్ర. ఇది బీజేపీ కుట్ర చేసి మోడీ గారు న్యాయమూర్తులను 7 మంది న్యాయమూర్తులతోటి మాట్లాడి ఏదో మీకు నామినేట్ పోస్టులు ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి వాళ్ళతోటి చిన్నగా సూచనలు ఇప్పించింది. కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదని కూడా మేము మాట్లాడుతున్నాం. వర్గీకరణ మందకృష్ణ మాదిగ ఏమంటాడు? ఆయనే మాట్లాడతాడు. వర్గీకరణ అయితే వర్గీకరణ చేస్తున్నాం, చేస్తే ఎవడు ఆపలేడని ఆయన్నే అంటాడు. వర్గీకరణ ఆపేదే మాలలని అడ్డుపడుతున్నారని మళ్ళీ ఆయన్ని అంటాడు. ఈ డబల్ మీనింగ్ ఏంటికి, ఈ కథలేంటికి మాట్లాడేది? కృష్ణమాదిగ మానుకో. మాలల్లో వీణ అవాకులు శవాకులు గీట పేలిందంటే ఈడికే మస్తుగా మాట్లాడినావు. నీవు బీజేపీ కార్యకర్తవు, బీజేపీకి అమ్మడపోయి బీజేపీ కార్యకర్త అయ్యి నీవు అమాయకులైన మాదిగలను మోసం చేస్తున్నావు. నీవే కరెక్ట్గా ఉంటే ఆ మోడీ గారు, నీవు విశ్వరూప సభ పెట్టినప్పుడు మోడీ వచ్చిండు. ఆ మోడీ వచ్చినప్పుడు ఏడ్చి అన్యాయం జరిగింది మాదిగలకని నీకు హామీ ఇచ్చిన అన్నాడు మోడీ. హామీ ఇచ్చినతోటి అదే మోడీతోటి చేపించుకో. నీవు కావాలని సావు డప్పు, మాలలకు సావు డప్పు కాదు, నీవు మోడీ కొట్టు సావు డప్పు, నీవు వెంకయ్యనాయుడు కొట్టు సావు డప్పు, అమిత్ షా కొట్టు సావు డప్పు. నువ్వు సావు డప్పు ఎవరు కొడతావు? వాళ్ళు మీరు చేయలేదు వర్గీకరణ అని వాళ్ళకు కొట్టు సావు డప్పు మాట ఇచ్చింది కదా. దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళతోటి సావు డప్పు కొట్టాలని అదే కోరుకుంటున్నాం మేము. అందుగురించనే మాలల మీద మీరు చాలా తీవ్రమైన ఇష్టం కక్కుతున్నారని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కుటుంబం, ఇదే కుటుంబంగా ఆ కుటుంబం మీదే పడినావు నువ్వు. ప్రింట్ మీడియా ఆయన తోట ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఆయన తోట ఉంది, కోట్ల డబ్బులు ఉన్నాయని అంటే నీకు ఇంతనన్నా లేదా? దళితుల మీద నువ్వు మాట్లాడతావా? మీ ఒళ్ళు లేరా? రాయ నరసింహ ఉన్నాడు, కడియం శ్రీహరి ఉన్నాడు, మోత్కపల్లి నరసింహులు ఉన్నాడు. మీ ఒళ్ళు ఎంతమంది లేరు? మాదిగల మీద మాట్లాడే హక్కు నీవు మాలల మీదే దూషిస్తున్నవే, నీకు ఇంత ఇష్టం కక్కుతుండవు. వెంకటస్వామి కుటుంబం మీద నీవు ఇంత డబ్బు ఉందని ఉండకూడదా? మీడియా ఉండకూడదా? ఎప్పుడు ఉండాలి మీ లేకనే? ఇది మానుకో నీవు కృష్ణమాదిగ గారు, నీవు ఇది అవాకులు సెవాకులు మానుకో. మీకు ఎంత దమ్ముంటే మీరు బీజేపీ రెడ్లతోటి, బీజేపీ న్యాయవాదులతోటి, అరే న్యాయవాదులా మీరు రెడ్లా, మాలమాదిగల మధ్య వచ్చి మాట్లాడతారా మీరు? కొంచెమన్నా మానవ సిగ్గుండాలే. అందుగురించి అంటే మీరు దయచేసి ఈ కృష్ణమాదిగాలతో తిట్టించడం అంటే మాలమాదిగల మధ్యలో చిచ్చు పెట్టబడి ఇది మానుకోవాలి అని మీరు అంత అవసరమైతే అది సుప్రీంకోర్టు తీర్పును చదవాలి, చదివి మాట్లాడండి. కానీ ఎక్కడి మాలలే దోసుకతిండ్రి, మాలోలే మనువాదులు, మాలోలే లపోటులు, మాలోలే ఈ మగ్లింగ్ చేస్తారు, మాలోళ్ళ చర్మం చేసి చెప్పులు కుట్టుకుంటారా? ఇది మానుకోకపోతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖబర్దార్. అందుగురించనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ఆందోళన చేస్తామని జిల్లాల పోటీ చైతన్యం చేసి మాలలను మేము కూడా తీసుకుంటామని కూడా మీకు ఇంతవరకు మేము అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ సిద్ధాంతాలతోటి నడిచినామని కూడా మీకు మనవి చేస్తున్నాను. అందుగురించనే దయచేసి ఇది మానుకోవాలని చెప్తున్నాం. అదేవిధంగా మా మనిషి గారు మాట్లాడతాడు రెండు నెంబర్.
కాకా చాలా తీసుకోదా మండకృష్ణకి ఒకసారి 500 పేజీలది రిపోర్ట్ చెప్పి.
నువ్వు చదివినావా? రిపోర్ట్ చదివినావా? నువ్వు చదివినావా? ఏముందన్నా? ఏం లేదా?
చెప్తాం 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 తప్పకుండా చెప్పండి, తప్పకుండా.
జై భీమ్. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాల సంఘాలు మరియు అన్ని అంబేద్కర్ సంఘాలు కూడా ఈరోజు మాల ప్రజా సంఘాల జేఏసీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకి అందరికీ thank you. ముఖ్యంగా ఈరోజు మాలలపై జరుగుతున్న అబద్ధపు ప్రచారాలను మేము తిప్పికొడుతున్నాం. ఎందుకంటే గత 30 ఏళ్ల నుంచి మాలలు దొబ్బి తింటున్నారని చెప్పి మందకృష్ణ మాదిగ చేస్తున్న అక్రమ పుకార్లను ఈరోజు మేము ఖండిస్తున్నాం. మాలలు ఎప్పుడైనా కానీ మాదిగల మీద ఎప్పుడు ఏడవలేదు. ఒక విషయం ఏంటంటే దామోదర సంజీవయ్య గారికి ఉన్నంత ఆస్తి రాజనరసింహ గారు కానీ, కడియం శ్రీహరి కానీ వాళ్ళ ఉన్నది ఎవరు మాట్లాడతారు వాళ్ళ గురించి. ఒక్క మాలల ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారు. మందకృష్ణ మాదిగా, నువ్వు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు నీకు ఎమ్మెల్సీ ఇస్తే నువ్వేం చేసినావు? అమ్ముకున్నావు. నువ్వు ఎంతమందికి బినామీలు ఉన్నావు? కిషన్ రెడ్డికి బినావే, అమిత్ షాకు బినామీవే. కానీ ఎప్పుడైనా మేము అడిగినామా మాలలపై ఎందుకు నువ్వు అంత విషం చిమ్ముతున్నావు? నువ్వు నాగుంపామునైనా ఇటువంటి మాలను చంపండి అని చెప్పినావు. కానీ ఏనాడు కూడా మేము మాదిగల సోదరులకి మేము ఎప్పుడు కూడా అడ్డు చెప్పలేదు, మేము ఎదురు చెప్పలేదు, ప్రెస్ మీట్ కూడా చెప్పి మేము ఖండించలేదు. ఎందుకంటే మాదిగ సోదరులు కూడా మేము సోదరులు అనుకున్నాం, సోదరుని మాదిగలను. కానీ మందకృష్ణ మాదిగ, నువ్వు మాపై దళితులపైనే నువ్వు యుద్ధం ప్రకటిస్తున్నావు, మాపై మాకు కొట్లాడ పెడుతున్నావు. నీ యొక్క పబ్బం గడపడానికి, నీ యొక్క దుకాణం నడవడానికి మాదిగలకు మాలలకు కొట్లాడ పెడుతున్నావు. ఇది నువ్వు తక్షణమే మానుకో. ఎందుకంటే రానున్న రోజుల్లో నిన్ను మాలలు ఎవరు ఏమనరు, మాదిగ సోదరులే నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారని చెప్పి
నేను పత్రికా ముఖంగా, ప్రింట్ మీడియా ముఖంగా చెప్తున్నాను. మరీ ముఖ్యంగా
30 ఏళ్ల నుంచి మాలలు దొబ్బి తింటున్నారని చెప్పావు. నేను అడుగుతున్నా సూటిగా, ఎమ్మెల్యేలే కానీ, మినిస్టర్లే కానీ, దళిత బంధుల్లో కానీ, ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లో కానీ, ఎంపీటీసీల్లో కానీ, జెడ్పీటీసీల్లో కానీ ఎవరికి ఎన్ని వచ్చినాయో మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. 1% గురించి ఇప్పుడు సెంట్రల్లో అన్ని ప్రైవేటీకరణ అయిపోయినాయి, స్టేట్లో కూడా అన్ని ప్రైవేటీకరణ. నువ్వు దేని గురించి కొట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి యుద్ధం చేస్తున్నావు? 30 ఏళ్ల నుంచి నీ యొక్క స్వార్థ రాజకీయాల గురించి ABCD వర్గీకరణ తెచ్చినావు. అది సుప్రీంకోర్టు కొట్టేసింది. అదే supreme court Modi, RSS, BJP, Modi కనుసైగలతో supreme court తీర్పిచ్చింది. నువ్వు అదే రోజు మోడీ గారికి విశ్వరూప సభల నువ్వు అదే రోజు అడిగేది ఉండే, సార్ వర్గీకరణ కాదు, ఇది పార్లమెంట్లో పెట్టి మీరు పాస్ చేసుకోండి సార్, పాస్ చేయించండి అని చెప్పి అడిగేది ఉండే. నువ్వు ఆ రోజు ఎందుకు వర్గీకరణ సుప్రీంకోర్టులో అడిగినావు? నీకు ఇప్పటికైనా దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి కాలు పట్టుకొని నువ్వు పార్లమెంట్లో దీన్ని పెట్టించు, నువ్వు బిల్ పాస్ చేయించుకో, నీకు దమ్ము ధైర్యం ఉంటే. లేకుంటే నోరు మూసుకో, కూర్చో. మాలల శక్తి ఏందో మొన్న మా సింహగర్జన చూసినావు. మళ్ళీ ఇంకోసారి మాలలపై డప్పు కొడతా, సావు డప్పు కొడతా అంటే మేము కూడా తక్కువ లేము. మొన్న ఒక్కటే రోజు 15 రోజులలో మాలల సత్తా ఏందో చూసినావు. ఇంకోసారి మాలలను నువ్వు ఇంకోసారి అన్నావనుకో, నీకు చాలా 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 నీకు బాగుండదు. జై భీమ్.
మంత్రి నరసింహ.
మందకృష్ణ మాదిగ. నా పేరు మంత్రి నరసింహయ్య, మాల సంఘాల JAC co chairman. Mandakrishna Madiga మాలలపై చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం చేపట్టిన ప్రతి సంక్షేమ పథకాల్లో 85% మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మాదిగలే లబ్ధి పొందారు. దళితులకు 3 ఎకరాల భూమి కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నుంచి అందించినటువంటి నిధుల విషయంలో కానీ, దళిత బంధు విషయంలో కానీ ఎక్కడ చూసినా కూడా 85% తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు లబ్ధి పొందినట్లు గణాంకాలు చెప్తా ఉన్నాయి. వాటిని పట్టించుకోకుండా మందకృష్ణ మాదిగ మాలలను దొబ్బి తింటుండ్రు, దోచుక తింటుండ్రు, సైకోలని మాట్లాడడాన్ని సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు నీవు మనువాదుల చేతుల్లో బందీ అయి బీజేపీకి తొత్తుగా ఉండి ఒక బీజేపీ కార్యకర్తలాగా బీజేపీ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావడానికి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు నీవు మాట్లాడుతున్నావు తప్ప ఎక్కడ కూడా మాదిగలకు కానీ మాలలకు కానీ దళిత వర్గాలకు కానీ ఎక్కడ కూడా లబ్ధి పొందే ఆలోచన కానీ నిర్ణయం కానీ నీలోన లేదనేది స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఎంతోమంది ఆనాడు బొజ్జ తారకం గారు కానీ, కత్తి పద్మారావు గారు కానీ, గద్దర్ కానీ, మిగతా జయరాజు గారు కానీ, గోరంటి వెంకన్న గారు, ఎంతోమంది ప్రజా సంఘ నాయకులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళ పేర్లను పద్మభూషణ్ కానీ పద్మశ్రీ కానీ నమోదు చేసి పంపించింది. కానీ ఎందుకు రాలేదు అని అంటే ఈరోజు నీవు ఒక్కనివే బీజేపీకి తొత్తుగా ఉన్నావు కాబట్టే నీకు పద్మశ్రీ వచ్చిందని మేము భావించాలనా? ఈరోజు మాలలకు దక్కాల్సిన పద్మశ్రీని నీవు దోచుకున్నావని మేము భావించాలనా? ఎవరికి దక్కాల్సిన అవకాశాలు వాళ్లకు దక్కుతాయి అనేది మీరు తెలుసుకోకుండా ఈరోజు ఉమ్మడిగా ఉన్నటువంటి రిజర్వేషన్లను పంచుకునాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు. నిజంగా మాదిగలకు ఎక్కడ అన్యాయం జరిగిందో నీవు ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారు కానీ, అదే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి cm revanth reddy గారు కానీ స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ఇక్కడ మాదిగలకు నష్టం జరిగింది, ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో కానీ ఎక్కడ అన్యాయం జరిగిందో కనీసం చెప్పలేని పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. వాటిని పట్టించుకోకుండా ఈరోజు నిజంగా ఆనాడు 2004లో సుప్రీంకోర్టు స్పష్టంగా ఐదుగురితో కూడినటువంటి ధర్మాసనం స్పష్టంగా తీర్పిచ్చింది. నిజంగా ఎస్సీ వర్గీకరణ కానీ ఎస్టీ వర్గీకరణ కానీ ఉపకులాలుగా వర్గీకరించాలంటే ఖచ్చితంగా పార్లమెంటులో 2/3 మెజార్టీతోన 341 ఆర్టికల్ను 342 ఆర్టికల్ను సవరణ చేస్తే తప్ప ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ సాధ్యం కాదనేది స్పష్టంగా చెప్పింది. ఎందుకు మీరు రాజ్యాంగబద్ధంగా ఈ దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ జరిగే విధంగా ఎందుకు చూస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. నీవు ఈరోజు మోడీ చేతిలో ఉన్నావు, ఖచ్చితంగా ఈ బీజేపీ ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఒక దొడ్డుదారిన సుప్రీంకోర్టు ద్వారా సలహాలు ఇవ్వడం కాదు, నిజంగా చట్టసభలో పార్లమెంట్లో బిల్లు పెట్టి సవరణ చేసి దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ చేసే దమ్ము మోడీకి ఉందా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
నీవు ఈరోజు వివేక్ వెంకటస్వామి గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా దళితులు అభివృద్ధి చెందాలంటే చెందకూడదని మేము అడుగుతా ఉన్నాం. నిజంగా మాలలు అభివృద్ధి చెందకూడదని మేము అడుగుతా ఉన్నాం. ఒక కుటుంబమే అభివృద్ధి చెందితే యావత్ మాల సమాజం అభివృద్ధి చెందినట్లు అని మేము అడుగుతా ఉన్నాం. ఒక కుటుంబాన్ని బూచిగా చూపిస్తూ యావత్ మాల సమాజం మొత్తం అభివృద్ధి చెందినట్లు, యావత్ మాల సమాజం మొత్తం ముందున్నట్లు నీవు మాట్లాడడాన్ని సిగ్గు లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎన్ని దినాలు ఈ మాలలపై అసత్య ప్రచారం చేస్తామని మేము అడుగుతా ఉన్నాం. మీరు లక్ష డప్పులు కాదు, నిజంగా ఈరోజు నీ కొడుకు కానీ నీ బిడ్డ కానీ డాక్టర్లను చేయాలని చూస్తా ఉన్నాం. ఎందుకు మాదిగలకు డప్పు పట్టిస్తా ఉన్నావు? చదువుకొని అదే రాజ్యాంగం ద్వారా అభివృద్ధి చెందే విధంగా ఎందుకు మాదిగలను ప్రోత్సహిస్తలేవని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నీకు మాదిగలపై చిత్తశుద్ధి ఉంటే చట్ట పార్లమెంటు ద్వారా 341 ఆర్టికల్ని సవరణ చేసే విధంగా బీజేపీపై మోడీపై ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నీవు మాలలపై చేస్తున్నటువంటి అసత్య ప్రచారాన్ని మానుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా మాలలు గాన ఆగ్రహానికి గురి చేస్తే తప్పక మాలలు బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మందకృష్ణ, నీవు చేస్తున్నటువంటి ఏదైతే అసత్య ప్రచారాలు మానుకోకపోతే మాలల ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.
పైకి రా, పైకి రా. నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చైర్మన్. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఈరోజు దళితుల మధ్యన ఉన్నటువంటి సమస్య, షెడ్యూల్ కులాల మధ్యన ఉన్నటువంటి సమస్య, ఎస్సీ వర్గీకరణ సమస్య. ఈ సమస్య ఒక్క తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్య కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యని అందరూ కూడా భావించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటంటే, ఈ సమస్య పరిష్కారం కావాలంటే మరి పార్లమెంటులో బిల్లు పెట్టి చట్టం తీసుకురావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశము దొడ్డిదారిన కాకుండా చట్టము ద్వారా తీసుకురావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కూడా 1969లో స్టార్ట్ అవుతే 2014లో వచ్చినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. మరి 45 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి పటిమ, మరి ఆ పోరాటంలో ఎంతో మంది అసలు బాసినటువంటి సందర్భము, ఎంతో మంది విద్యార్థులు, కవులు, కళాకారులు, ఎంతో మంది గాయకులు, ఎంతో మంది అణగారిన వర్గాలు మరి మరణించినటువంటి సందర్భము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశము నెరవేరాలంటే పార్లమెంటులో బిల్లు తీసుకురావాలి, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మాలలో ఎస్సీ వర్గీకరణకు అడ్డుపడుతుందని చెప్పేసి అని చెప్తున్నటువంటి కుహాన మేధావులకు నా యొక్క సలహా సూచన, మరి ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో అది జడ్జిమెంట్ కాదు. మరి అందరు కూడా మేధావులందరూ కూడా జడ్జిమెంట్ జడ్జిమెంట్ అని అంటున్నారు. మరి ఏదైతే చంద్రచూడ్ గారు, మనోజ్ మిశ్రా గారు ఇచ్చినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో, మరి షెడ్యూల్ కులాలు ఈ దేశంలో ఉన్నటువంటి 1262 కులాలను ఒక దగ్గర చేర్చి ఒక షెడ్యూల్లో పెట్టి వారికి హక్కులు కల్పించి రిజర్వేషన్లు కల్పించినటువంటి మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారిలో ఎవరైతే అభివృద్ధి చెందుతారో ఆ అభివృద్ధి చెందిన వాళ్లను ఒక కులాన్ని తొలగించడానికి కానీ ఒక కులాన్ని చేర్చడానికి మాత్రము మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా చేయాలని చెప్పేసి అని మరి రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి అదేవిధంగా ఈ షెడ్యూల్ క్యాస్ట్ను విభజించాలంటే మరి ఏదైతే చంద్రచూడ్ గారు, మనోజ్ మిశ్రా గారు చేసినటువంటి సూచనలు ఏంటంటే, ఈ షెడ్యూల్ క్యాస్ట్ను విభజించే చిన్న చిన్న ఉపవర్గీకరణ చేసుకోవచ్చు అనే అంశాల మీద వాళ్ళు సూచనలు చేసినారు. మరి ఆ సూచనలు కూడా ఎలా ఉన్నాయంటే, మరి ఏదైతే ఒక రాష్ట్రంలో షెడ్యూల్ కులాల యొక్క జనాభా నిష్పత్తి తీయాలి, ఎన్ని కులాలు ఉన్నవి, ఏ కులము ఏ స్థాయిలో అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందలేదు, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, ఉపాధి పరంగా, ఆర్థిక, రాజకీయ, సామాజిక పరంగా, ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో మరి ఏ కులాలు అభివృద్ధి చెందినవి, ఏ కులాలు అభివృద్ధి చెందలేదో ఆ విషయాలను మొత్తం ఎంపిరికల్ డాటా తీసి ఆ డాటా ప్రకారంగా వెనుకబడ్డ వాళ్లకు ప్రత్యేకమైన బడ్జెట్ ను, ప్రత్యేకమైన ప్యాకేజీని ఏర్పాటు చేయాలని చెప్పేసి సూచన చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆ సూచన తర్వాత గవాయి గారు, జస్టిస్ గవాయి గారు క్రిమిలేయర్ అనే పదాన్ని జోడించారు. ఆ క్రిమిలేయర్ ఏదైతే ఎస్సీలకు కేటాయించినటువంటి రిజర్వేషన్ల ఫలాలను లబ్ధి పొందినారో ఆ లబ్ధి పొందిన వాళ్లకు మరి రిజర్వేషన్ల ఫలితాలు అందకుండా వారిని పక్కన పెట్టి మరి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి అభివృద్ధి చెందని కులాలకు మరి వాళ్లకు అవకాశం కల్పించాలని చెప్పేసి గవాయి గారు ఇచ్చారు. మరి అన్ని కులాల్లో కూడా
అంటే ఓసీలో, బీసీలో అన్ని కులాల్లో కూడా.